హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరు.
Praise the Lord. Good morning. ఓ మేరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని మహాకృప చేత బాగున్నారు కదా? అవును, దేవుడు మంచివాడు. God is good all the time. అందుకే మనం క్షేమంగా ఉండగలిగాం. ప్రభు తన మంచితనం అంతా కూడా మన పైన చూపిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, రండి ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. ఆశింపదగిన దానవనియు విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు కలుగును. Isaiah sixty two twelve, you shall be called sought out, a city not forsaken. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానము, యెరూషలేమును గురించిన ప్రవచనాత్మకమైన వాగ్దానం అండి ఇది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు ప్రేమిస్తున్న పట్టణం, ప్రభు ప్రేమించిన జనాంగమును ఎవరు ఎప్పుడు ఏమీ చేయలేరండి. ఎన్నెన్నో ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి నాశనం చేయాలని చెప్పి, కానీ మరి దానిని నాశనము చేయలేరు. ఎవరైతే మరి దానిని ముట్టుకుంటారో వారే నశిస్తారు అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దాని మీద అటాక్ చేస్తూ ఉన్నారో, లేకపోతే దేవుని పట్టణాన్ని నాశనం చేయాలని ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ నాశనమే కలుగుతుంది అని చెప్పి మనము చరిత్రలో చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే దేవుడు తాను ప్రేమించిన ప్రజల పట్ల, తాను ప్రేమించిన పట్టణం పట్ల ఎంత శ్రద్ధ వహిస్తూ ఉన్నాడో మనకి అర్థమవుతుందండి. నువ్వు ఆశింపదగిన దానవనియు విసర్జింపబడని పట్టణమనియు నేను నీకు పేరు కలుగ చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, దాని జోలికి మనం వెళ్ళకూడదు, మీరు వెళ్ళొద్దు అని చెప్పేవాళ్ళే కనబడుతూ ఉంటారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ యెరూషలేము పట్టణానికి అంత భద్రతను దేవుడు అనుగ్రహింపచేశాడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ప్రవచనాత్మకమైన మాట. రెండవ రాకడ సమయంలో, క్రీస్తు రెండవ రాకడ సమయంలో ఇది నెరవేర్పులోనికి వస్తుందని చెప్పి, ఆ తరువాత రెండవ రాకడ తరువాత ప్రభు దీనికి నెరవేర్పులోనికి వస్తుందని చెప్పి పండితుల అభిప్రాయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏది ఏమైనప్పటికీ మనం చూసినట్లయితే దేవుని యొక్క భద్రత ఆ యొక్క పట్టణానికి కానీ స్థలానికి కానీ మనుషులకు కానీ ప్రియదేవుని బిడ్డలారా ఉన్నప్పుడు ఎవ్వరు కూడా దాన్ని ముట్టుకోలేరు. ఏ శత్రువు కూడా దానిని ఏమీ చేయలేడు. ప్రయత్నం జరుగుతూ జరగదా అంటే జరుగుతూనే ఉంటుందండి. అయినప్పటికీ కూడా దేవుని కాపుదల, భద్రత, కోడి తన పిల్లలను ఏ రీతిగా రెక్కల చాటున భద్రపరుస్తుందో అంతకంటే అధికమైన భద్రతను దేవుడు మనకి మరి ఆ పట్టణానికి లేకపోతే తన ప్రజలకు ఇస్తాడు అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. ఎవరైనా తన ప్రజలను తన యొక్క జనాంగమును ముట్టుకుంటే ఆయన కనుగుడ్డును ముట్టినట్లే అని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియచేస్తా ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు బిడ్డలకి ఎంత భద్రత ఉందో ఆలోచించండి. అంతేకాదండి, ఎల్లప్పుడూ కూడా మనకి నిత్యానందము, నిత్య సుఖము, నిత్య సంతోషాన్ని ఆయన కలుగచేసే దేవుడుగా ఉన్నాడండి. విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖము నిట్టూర్పును ఎగిరిపోవును. పిల్లరా, ఎంత దుఃఖపడతారు, ఎంత బాధపడతారో, ఎన్ని సమస్యలు గుండా వెళతారో, ఎన్ని శత్రువులను మరి ఎదుర్కొ ఉంటారో, ఇలాంటివన్నీ కూడా ఎగిరిపోతాయటండి. దేవునికి స్తోత్రం. గొప్ప పేరును ప్రభు మనకి ఇస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఒక పట్టణాన్ని గురించి లేకపోతే తన జనాంగమును గురించి చెప్తున్న వాగ్దానం అయినప్పటికీ వ్యక్తిగతంగా మనం ఆలోచన చేస్తే ప్రభువుని ప్రేమిస్తున్న బిడ్డలకు లేకపోతే ప్రభువుని కలిగిన బిడ్డలకు ఎంత భద్రత ఉంటుందో, ఎంత పేరు ప్రఖ్యాతులు కలిగిస్తాడు ప్రభువు. దీనిని మనకు ఆపాదించుకోవాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పిల్లరా, యెరూషలేము అన్న చోట మీ పేరు పెట్టుకోండి, లేకపోతే తన ప్రజలు అన్న చోట నీ పేరు పెట్టుకో. ఎంత భద్రతనిస్తాడో దేవుడు, ఎంత సంతోషాన్ని నీకు ఇస్తాడో ఆలోచించేయి. యాభై ఒకటో అధ్యాయంలో యెషయా గ్రంథంలో పదకొండవ వచనం కూడా మనం చూస్తే మరి అంటున్నాడు కదా, నిత్య సంతోషము వారి తలల మీద ఉంటుంది, వారు సంతోష ఆనందములు గలవారవుదురు, దుఃఖము నిట్టూర్పు తొలగిపోతాయి అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున నువ్వు ఏ విషయంలో చింతపడుతూ ఉన్నావు, దుఃఖపడుతున్నావు, ఆనందం అంతా కోల్పోయినట్టుగా జీవిస్తూ ఉన్నావు, అయితే ప్రియులారా, ఒక ఆశింపదగిన దానవనియు విసర్జింపబడని పట్టణమనియు ఎలాగైతే యెరూషలేము పట్టణానికి పేరును కలుగ చేస్తాడో, ఘనతను కలుగ చేస్తాడో, అలాగున నీ నా జీవితాలను మార్చి దేవుడు ఉన్నతమైన స్థానాన్ని కలుగ చేయబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అయితే ఆయన పాదాల చెంతకు రావాలి, ఆయన సన్నిధిలో మనం కూడి ఉండాలి, ఎల్లప్పుడూ ఆయన వేడుకోవాలి. దుఃఖం నిట్టూర్పు పోతుంది, ఆన సంతోష ఆనందములు నీకు పరమవుతాయని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మీకందరికీ మనకందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలోనే నలభై మూడవ అధ్యాయం నాలుగో వచనం, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎంత మంచి దేవుడు ప్రభా, ఎంత ఘనత కలుగ చేసే దేవుడు, ఎంత గొప్ప దేవుడు ప్రభా. మీరు మాకున్నారు, మాకు వందన మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీరు మాకుండగా ఏ లోటు మాకు లేదు ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు నాయన. నాయన మీరు ఘనత కలిగించేస్తూ ఉన్నారు ప్రభా. నాయనా నీకు వందనాలు. ఆశింపదగిన దానివని పేరు కలుగ చేస్తూ ఉన్నారు. విసర్జింపబడిన పట్టణం అని పేరు కలుగ చేస్తూ ఉన్నారు. అవును తండ్రి, ఎంతగా శ్రద్ధ తీసుకుంటున్నావో ప్రభా. నాయనా నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అదే మాదిరి ప్రభా, నీ ప్రియ బిడ్డలమైన మమ్మలను కూడా కాచి దాచి కాపాడుతున్న రీతిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. దేవా నీకు స్తోత్రాలు ప్రభా. ఈ దినమిచ్చావు, నీకు కృతజ్ఞతలు. ఈ దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో ప్రభా నీతి న్యాయదార్థతలు కలిగి యేసే దేవుడిని లోకానికి ప్రకటించేవారే తామున్న స్థలాల్లో, తామున్న నాయన తండ్రి ప్లేసెస్ అన్నింటిలోనూ కూడా ప్రభా బిడ్డలు నాయన నిన్ను గనపరిచేవారిగా జీవించడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను తండ్రి. ఇంకా ఎవరైనా ఇది నాని బట్టి కృంగిన స్థితిలో, దీన స్థితిలో, దుఃఖంలో, నిట్టూర్పులో ప్రభా నాయన తండ్రి అసమాధానంతో నాయన ఆనందం లేక తండ్రి నాయన ఎప్పుడు విచారవదనాలతో ఉంటే యేసు నామంలో సకల విధమైన ప్రభా సమస్యల నుంచి బిడ్డలకు విడుదలను ప్రసాదించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రం. యేసు రక్తం చేత బిడ్డలను కప్పుచున్న వ్యాధులను పాపమని వేడుకుంటున్నాను. యెహోవా రాఫాగా దర్శించండి, యెహోవా షాలోముగా దర్శించండి ప్రభా. యెహోవా నిస్సిగా మా బిడ్డల జీవితాల్లో ఉండండి తండ్రి. యెహోవా ఈరేగా మీరు చూసుకోమని వేడుకుంటున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ మా బిడ్డలపై నీ కనుదృష్టి కాపుదల భద్రత ఉంచి నడిపించి మహిమ పొందుకోమని నీ మహిమగల హస్తాలకు ప్రభా మా బిడ్డలందరినీ అప్పగిస్తూ సంతోష ఆనందములు కలవారే ప్రభా ఎల్లప్పుడూ నిన్ను స్తుతించే భాగ్యం దయచేయమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.